2013లో కంప్లీట్ అయింది. ఇప్పుడు వచ్చేసి 2025, దాదాపు 12 సంవత్సరాల తర్వాత మనమందరం ఇలా కలవడం జరుగుతుంది. గౌరవనీయులైన ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. అలాగే ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ నా నమస్కారాలు. నేను సార్ వాళ్ళ గురించి ఒక చిన్న కవిత్వం చెప్పాలనుకుంటున్నా. ఎంత ఎదిగినా ఒదగాలన్నది ఆ చెట్టును చూసి నేర్చుకో, క్రమశిక్షణతో నడవాలన్నది చీమను చూసి నేర్చుకో, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలన్నది అద్దాన్ని చూసి నేర్చుకో, పరుల కోసం పాటు పడాలన్నది నదిని చూసి నేర్చుకో, అందరినీ విద్యను పంచాలన్నది మన గురువులను చూసి నేర్చుకో. ఇది గురువు అనేది ఎంతో గొప్ప పదం అండి. మనం గొప్పవాళ్ళం అవ్వలేకపోయినా మన పిల్లలను గొప్పవాళ్ళను చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే, నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు మ్యాథ్స్ స్టడీ అవర్లో షాల్మియన్ సారు ఒక మాట చెప్పడం జరిగింది. ఆ మాట ఏంటంటే, షాల్మియన్ సార్ ఒక మాట అడిగారు. ఆ మాట, నువ్వు పెద్ద అయ్యాక ఏమవుతారా అని అడిగారు సారు. సార్కి నేనేం చెప్పానంటే, సార్ నేను పెద్ద అయ్యాక డాక్టర్ని అవుతానని చెప్పాను. కానీ నేను డాక్టర్ని కాలేకపోయాను. సార్ ఏమన్నారంటే, డాక్టర్ అవుతా అంటే నువ్వు డాక్టర్ డ్రైవర్ కూడా అవ్వలేవురా అని సార్ చెప్పారు. అది ఆ మాట నాకు చాలా మైండ్లో ఫిక్స్ అయ్యింది. సో నేను డాక్టర్ని కాలేకపోయినా నాకు దేవుడు ఇద్దరు పిల్లల్ని ఇచ్చారు. నాకు మ్యారేజ్ అయింది, నాకు దేవుడు ఇద్దరు పిల్లల్ని ఇచ్చారు. ఆ ఇద్దరు పిల్లల్లో ఒకరిని ఖచ్చితంగా డాక్టర్ని చదివించాలని బాగా మైండ్లో ఫిక్స్ అయ్యాను. ఇంకొకటి నేను ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఏ డాక్టర్ని చూసినా నాకు ఆ మాట అనేది బాగా గుర్తొస్తుంది. షాల్మియన్ సార్ చెప్పిన మాట. నేను డాక్టర్ని కాలేకపోయినా కానీ నాకు ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడు దేవుడు. అందులో ఒకరిని అయినా మంచి చదువు చదివించి ఒకరినైనా డాక్టర్ చదివించాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన పిల్లలని ఏదైనా ఆస్తి ఇవ్వాలనుకుంటే ఒక చదువుగా ఆస్తి ఇస్తే ప్రపంచంలో ఎక్కడైనా ఏ మూలకైనా ఆ చదువు అనేది ఒక ఆయుధంలాగా పనిచేస్తుంది. సో దయచేసి దీన్ని అందరినీ గుర్తించుకొని పిల్లలందరినీ ఆస్తిగా ఇవ్వాలనుకుంటే బాగా చదివించి వాళ్ళ భవిష్యత్తును నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.